Hello friends, welcome back to our channel. ఫిబ్రవరి 8న జరిగిన పాకిస్తాన్ 12వ సాధారణ ఎన్నికల ఓట్ల లెక్కింపు ముగిసింది మరియు తాజా ఫలితాలు క్రికెటర్ నుంచి రాజకీయవేత్తగా మారిన మరియు జైలు శిక్ష అనుభవిస్తున్న మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ యొక్క తెహ్రీకి ఇన్సాఫ్ పీటీఐ అభ్యర్థులకు మద్దతునిచ్చాయి. పోలింగ్కు వెళ్లిన 266 జాతీయ అసెంబ్లీ స్థానాల్లో అత్యధిక స్థానాలు గెలుచుకుంది. పీటీఐ తన ఎన్నికల చిహ్నం బ్యాట్ను దేశ ఎన్నికల సంఘం తిరస్కరించింది. అందువల్ల అది ఎన్నికల్లో పోటీ చేయలేకపోయింది. బదులుగా స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేయవలసి వచ్చింది. పాకిస్తాన్ 2024 సార్వత్రిక ఎన్నికల కోసం మూడు ప్రధాన పార్టీలు పోటీలో ఉన్నాయి. ఇమ్రాన్ ఖాన్ యొక్క పాకిస్తాన్ తెహ్రీకి ఇన్సాఫ్, నవాజ్ షరీఫ్ యొక్క పాకిస్తాన్ ముస్లిం లీగ్ మరియు బిలావల్ భుట్టో జర్దారి యొక్క పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ. ఇమ్రాన్ ఖాన్ యొక్క పీటీఐకి అనుబంధంగా ఉన్న స్వతంత్ర అభ్యర్థులు 265 జాతీయ అసెంబ్లీ స్థానాల్లో 93 స్థానాలను దక్కించుకున్నారు. జాతీయ అసెంబ్లీలో నవాజ్ షరీఫ్ యొక్క పిఎంఎల్ఎన్ 75 స్థానాలను గెలుచుకుంది. పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ జాతీయ అసెంబ్లీలో 53 స్థానాలను దక్కించుకుంది. విభజన సమయంలో భారతదేశం నుండి వలస వచ్చిన ఉర్దూ మాట్లాడే ప్రజల కరాచీకి చెందిన ముత్తాహిదా క్వామీ మూవ్మెంట్ పాకిస్తాన్కి 17 సీట్లు వచ్చాయి. స్పష్టమైన విజయం కనుచూపు మేరలో లేనందున ప్రభుత్వ ఏర్పాటుపై పిఎంఎల్ఎన్ మరియు పీపీపీ చర్చలు జరిపాయి, కానీ తుది నిర్ణయానికి రాలేదు. పెద్ద ఎత్తున రిగ్గింగ్ జరిగినట్లు ఆరోపణలు వచ్చాయి మరియు యుఎస్, యూకే మరియు యూరోపియన్ యూనియన్ ఎన్నికల ప్రక్రియను విమర్శించాయి. అయితే వారి ఆరోపణలను పాకిస్తాన్ తోసిపుచ్చింది. ముత్తాహిదా క్వామీ మూవ్మెంట్ 17 సీట్లు గెలుచుకోగా పిఎంఎల్క్యూ 3 సీట్లు గెలుచుకుంది. జేయుఐఎఫ్ మరియు ఇస్తేఖమ్ I Pakistan party IPP వరుసగా 3 మరియు 2 స్థానాలను పొందాయి. అదనంగా ఎండబ్ల్యూఎం మరియు బిఎన్పి ఒక్కో సీటును పొందాయి. పీటీఐకి అనుబంధంగా ఉన్న స్వతంత్ర అభ్యర్థులు లాహోర్ హైకోర్టు ఎల్హెచ్సిలో పిటిషన్ దాఖలు చేశారు. పీపీ 164 మరియు ఎన్జే 118 నియోజకవర్గాల్లో ఫలితాల కోసం పోటీ చేశారు. ఇక్కడ షెహబాజ్ షరీఫ్ మరియు హంజా షెహబాజ్ తండ్రి కొడుకులు ద్వయం విజయం సాధించింది. అంతేకాకుండా లాహోర్లోని ఎన్జే 130 నియోజకవర్గాల్లో లాహోర్ హైకోర్టులో మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ విజయం న్యాయపరంగా సవాలు చేయబడింది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.